శివరాత్రి మనం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? ఈ యొక్క రాత్రి ఎందుకు అంత పవిత్రమైనది? శివుడు పార్వతీదేవిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఈ రోజున శివకథ వింటే మన బాధలన్నీ ఎందుకు తొలగిపోతాయి? చాలా మంది అనుకుంటారు ఉపవాసం జాగరణే శివరాత్రి అని, కాని కాదు. ఈ యొక్క రోజులో దాగి ఉన్న రహస్యం మీ జీవితం మార్చేంత శక్తివంతమైనది. మీరు నిజమైన శివభక్తులైతే ఈ కథను చివరి వరకు మనస్ఫూర్తిగా వినండి. పరమేశ్వరుని నివాసం కైలాస పర్వతం. సర్వలోకాలకి అధిపతి అయిన శివుడు ఎల్లప్పుడూ ధ్యానంలో లీనమై ఉంటాడు. అదే కైలాసానికి సమీపంలో పర్వతరాజు హిమవంతుడి రాజ్యం ఉంది. హిమవంతుడు మేనకాదేవికి ఒక అపురూపమైన కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు పార్వతి. పర్వతాల రాజు కుమార్తె కాబట్టి ఆమెకు పార్వతి అనే నామకరణం చేశారు. చిన్నప్పటి నుంచి పార్వతి ఆటల్లో, చదువుల్లో, సేవల్లో అన్నిట్లో ముందుండేది. కానీ ఆమె మనసంతా ఒక శివుడిపైనే. ప్రతిరోజు కైలాసాన్ని చూస్తూ ఈ జన్మలో కాదు 1000 జన్మలైనా సరే ఆ పరమేశ్వరుడే నా భర్త కావాలి అని మనసులో కోరుకునేది. కాలం గడిచింది. పార్వతి యవ్వనంలోకి వచ్చింది. ఒకరోజు నారద మహర్షి హిమవంతుడు సభకు వచ్చాడు. పార్వతిని చూసిన వెంటనే ఆమె మనసులోని కోరికను గ్రహించాడు. రాజా, మీ కుమార్తె హృదయం మొత్తం పరమశివుడితో నిండిపోయింది. ఆమెకు శివుణ్ణి తప్ప మరెవరూ భర్త కారు. హిమవంతుడు ఎంతో ప్రయత్నించాడు. కాని పార్వతి ఒక మాటే చెప్పింది, నాకు జీవితం కావాలంటే అది శివుడితోనే. చివరికి తండ్రి మనస్సు కరిగింది. పార్వతిని కైలాసానికి తీసుకెళ్లి శివుని సేవలో వదిలాడు. అప్పటి నుంచి పార్వతి పరమేశ్వరుడు పక్కన కూర్చొని పూజలు, సేవలు, తపస్సు చేస్తూ ఉండేది. కాని శివుడు మాత్రం ధ్యానంలో మునిగిపోయి ఆమె వైపు చూడడమే లేదు. ఇదే సమయంలో తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుంచి వరం పొందాడు. నన్ను చంపగలిగేది కేవలం శివుడి కుమారుడే అని. శివుడికి కుమారుడు పుట్టాలంటే వివాహం జరగాలి. అందుకే దేవతలంతా మన్మధుణ్ణి పిలిచి శివుడి తపస్సు భగ్నం చేయమన్నారు. భయంతో వణికిపోతూ మన్మధుడు కైలాసానికి వెళ్లి శివుడిపై ప్రేమబాణం వదిలాడు. ఆ క్షణమే వందల సంవత్సరాలు ధ్యానం భగ్నమవడంతో శివుడు కోపంతో మూడో కన్ను తెరిచాడు. ఆ అగ్నిజ్వాలలకు మన్మధుడు క్షణంలో భస్మమయ్యాడు. తన భర్తను కళ్ళ ముందే కోల్పోయిన రతీదేవి విలపిస్తూ, పార్వతి, నీకు సంతానం కలగదు అని శాపం పెట్టింది. శివుడు మళ్లీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. పార్వతి అర్థం చేసుకుంది, శివుడు పొందాలంటే ప్రేమ సరిపోదు, తపస్సే మార్గమని. అడవిలోకి వెళ్లి శివుణ్ణి కోసం కఠోర తపస్సును ప్రారంభిస్తుంది. 60,000 సంవత్సరాలు ఆ తపస్సు కొనసాగుతుంది. ఒకరోజు ముసలముని రూపంలో శివుడే ఆమె దగ్గరికి వస్తాడు. అమ్మా, ఇంత అందమైన నువ్వు ఎందుకు ఇంత కఠోర తపస్సు చేస్తున్నావు? పార్వతి తన మనసు మొత్తం చెబుతుంది. అప్పుడు ఆ ముని అంటాడు, శివుడు శ్మశానంలో ఉంటాడు, పాములు భూతాలు అతన్ని స్నేహితులు. అలాంటి వాడితో జీవితం సుఖంగా ఉండదు. అది విన్న పార్వతి, ఆయన లోకాలకు తండ్రి, ఆపదలో ఉన్నవారిని ఆదుకునేవాడు, ఆయనతో జీవితం అంటే కష్టం వచ్చినా ఆనందం అని సమాధానం ఇస్తుంది. ఆ ప్రేమకు కరిగిపోయిన శివుడు తన నిజరూపం చూపించి, నీ ప్రేమ, నీ తపస్సు నన్ను జయించాయి పార్వతి అని ఆమెను వివాహం చేసుకుంటానని ప్రకటిస్తాడు. పంచభూతాల సాక్షిగా శివపార్వతులు మహావివాహం జరిగింది. కానీ తారకాసురుడు ఇంకా బ్రతికే ఉన్నాడు.
లోకాలను కాపాడేందుకు శివపార్వతులు ఏకాంతంలో ధ్యానం చేస్తారు. ఆ తపోశక్తి 6 అగ్నిగుండాలుగా మారుతాయి. ఆ శక్తి అంత బలంగా ఉంది కాబట్టి మూడు లోకాలు కూడా దాన్ని తట్టుకోలేకపోయాయి. శివపార్వతుల తపోశక్తిని మొదట అగ్నిదేవుడు గ్రహించాడు. ఆ శక్తిని అతి కఠినమైన గంగాదేవికి అప్పగించాడు. గంగమ్మ దానిని భూమికి సమర్పించగా ఆ శివశక్తి నుంచి షణ్ముఖుడు జన్మించాడు. చిన్న వయసులోనే కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించాడు. అందుకే ఈ మహోన్నత ఘట్టం జరిగిన ఈ రోజునే మహాశివరాత్రి. ఈ ఒక్క రోజు శివనామం స్మరిస్తే జన్మ జన్మాల పాపాలు తొలగిపోతాయి. ఒక పేదవాడు అజ్ఞానంగా ఒక దీపం వెలిగించాడు. మరో జన్మలో కుబేరుడుగా పుట్టాడు. అంత శక్తివంతమైన రోజు ఇది. ఈ మహాశివరాత్రి మీ మనసులో ఉన్న కోరికను శివుడికి చెప్పండి. శివుడంటే మీకు ప్రేమ ఉంటే ఓం నమః శివాయ అని కామెంట్ చెయ్యండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. హర హర మహాదేవ.